హంగు ఆర్భాటాలకు దూరంగా ఎలాంటి హడావిడి లేకుండా అమ్మకు దగ్గరగా ఉండి పూజ చేసుకోండి. ఈ నవరాత్రులు చాలా చాలా శక్తివంతమైనవి. అంటే మనకు తక్షణమే ఫలితం రాకపోవచ్చు, కానీ ముందు ముందు మాత్రం మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. కాబట్టి ఈ నవరాత్రులను అందరూ కూడా విశేషంగా మంచిగా పూజలు చేసుకొని ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మనకు థర్స్డే నుంచి అంటే గురువారం నుంచి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి కదా. అప్పుడు పూజ ఏ విధంగా చేసుకోవాలి, సింపుల్గా సులభంగా ఏ విధంగా చేసుకోవాలి అనేది నాకు తెలిసిన దాంట్లో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు కనుక ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఇక ఇప్పుడైతే గురువారం రోజు మనకు నవరాత్రులు అనేవి ప్రారంభమవుతున్నాయి. మీరు పొద్దున అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటల పూజ చేసుకోవచ్చు. రెండు పూటల కుంకుమార్చన చేసుకుంటే చాలా చాలా మంచిది. మీరు ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మాత్రం పీఠం ఏర్పాటు చేసిన తర్వాత 9 రోజుల పాటు కదపకూడదండి. ఒకవేళ కలశాన్ని పెట్టుకుంటే కూడా ఆ 9 రోజులు ఆ కలశాన్ని కూడా కదపకూడదు. ఒకవేళ మాకు ఆచారం లేదు కలశం అంటే కలశం లేకుండా కూడా పూజ చేసుకోవచ్చండి. కాకపోతే పీఠం పెట్టుకుంటే మాత్రం 9 రోజులు తప్పకుండా పూజ చేయాలి. మరియు 9 రోజులు కూడా నైవేద్యాలను రోజుకొక నైవేద్యం పెట్టాలి. కాబట్టి ఒకవేళ సింపుల్గా చేసుకోవాలనుకుంటే మాత్రం మన ఇంట్లో అమ్మవారి ఫోటో కానీ దుర్గా అమ్మవారి ఫోటో కానీ ఉన్నట్లయితే ఆ ఫోటో దగ్గర మనం నిత్య పూజ చేసుకోవచ్చు. నిత్య పూజలాగా చేసుకొని ప్రతిరోజు కూడా కుంకుమార్చన చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక నైవేద్యాల విషయానికి వస్తే నైవేద్యాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అని ఉంటుంది కదా అండి నవరాత్రుల్లో. ఆ నైవేద్యాన్ని పెట్టుకొని మనం సింపుల్గా కూడా పూజ చేసుకోవచ్చు. కానీ పీఠాన్ని పెడితే మాత్రం పొద్దున సాయంత్రం పూజ చేయాలి, ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి, ఖచ్చితంగా రోజు పొద్దున సాయంత్రం దీపారాధన చేస్తూ ఉండాలి. ఉండడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఇక కలశాన్ని పెడితే మాత్రం ఖచ్చితంగా మనం ఇంట్లో అసలు ఎటు వెళ్లకుండా నిత్యం పూజ చేసుకుంటూనే ఉండాలన్నమాట. అంటే నిత్యం అంటే పొద్దున సాయంత్రం. నేనైతే చివరి 3 రోజులు చేస్తానండి. ఎందుకంటే నాకు పిల్లలు హాస్టల్స్ నుంచి వస్తారు, నేను నాన్ వెజ్ చేయాలి ఖచ్చితంగా. ఇక పిల్లలు ఉండేదే ఈ 1 వీక్ కదా అండి. సో నాన్ వెజ్ ఇట్లా చేస్తా కాబట్టి మార్నింగ్ అయితే పూజ చేసుకుంటాను, ఈవినింగ్ అయితే కుదరదండి నాకు. కాకపోతే బుధవారం, శుక్రవారం, శనివారం మాత్రం ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు వీలును బట్టి నేను పూజ అయితే చేసుకుంటానండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు కదా, నేను చేసుకునే పూజా విధానాన్ని మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇక మామూలుగా అయితే మీరు 9 రోజులు కుదరవు, మాకు అడ్డు ఆటంకులు వస్తాయి అనుకుంటే మాత్రం చివరి 3 రోజులైనా చివరి 5 రోజులైనా అమ్మవారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. చివరి 3 రోజులు చేసుకుంటే మాత్రం విశేషమైన ఫలితాలు లభిస్తాయని ఒక నమ్మకం. కాబట్టి ఖచ్చితంగా చివరి 3 రోజులైనా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక నేనైతే చివరి 3 రోజులు లేదా 5 రోజులైనా పూజ చేసుకుందామని అనుకుంటున్నానండి. ఇక తర్వాత అమ్మవారి దయ, అమ్మవారు నా చేత ఎన్ని రోజులు పూజ చేయించుకుంటే అన్ని రోజులు అమ్మవారికి సంతోషంగా పూజ చేసుకుంటాను. ఇప్పుడు నేను గనక నాన్ వెజ్ తినకపోతే మా ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ ముట్టుకోరండి. అందుకోసం అనేసి నేను ఖచ్చితంగా తినాల్సిందే. అందుకోసం అనేసి నేనైతే చివరి 3 రోజులు చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇక తర్వాత పొద్దున ఒకవేళ మీరు అంటే మేము మార్నింగ్ పూజ చేసుకుంటాము, మధ్యాహ్నానికి నాన్ వెజ్ తింటాము, మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకోవచ్చా అనుకుంటే మాత్రం అలా అస్సలు చేయకూడదండి. మనము నాన్ వెజ్ తిన్నామంటే నెక్స్ట్ డేనే మళ్ళీ తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు అయితే అండి, నేనైతే అలా పాటిస్తాను. నాన్ వెజ్ తింటే మాత్రం పూజ గది కూడా క్లోజ్ చేసుకుంటాను. అసలు పూజ గదిలోకే కూడా వెళ్ళనండి, పూజ మాత్రం అస్సలు చేయను. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ తలస్నానం చేసి పూజ అయితే చేసుకుంటానండి. ఒక్కొక్కరు కొంతమంది అంటూ ఉంటారు నాన్ వెజ్ తిన్నా కానీ మళ్ళీ స్నానం చేసి పూజ చేసుకోవచ్చు అని, కానీ నేను పాటించేది మాత్రం తలస్నానం చేసిన తర్వాతనే మళ్ళీ పూజ చేసుకుంటాను. ఇక మీ ఇష్టం అది. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో ఒకవేళ కొంతమంది ఈ 9 రోజులు పూజ చేసుకోవాలనుకుంటే ఇంట్లో అడ్డంకులు వస్తే కనుక మగవారు చేయొచ్చా అని అంటున్నారు. నేనైతే మా ఇంట్లో మగవారు కూడా చేయరండి. ఎందుకంటే ఇల్లంతా తిరుగుతాను కదా, నేను ఒక కాడ కూర్చొని ఉండలేను. మా ఆయనకు కానీ మా పాపకు కానీ వంట చేయడం రాదు. కాబట్టి నేను ఇల్లంతా తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు అలా పూజ చేసుకోవడం కూడా ఇష్టం ఉండదండి. ఇక మా వారికి అంటారా, నేను అన్నీ రెడీ చేస్తేనే వారు వచ్చి దీపారాధన చేస్తారు. ఇక అలాంటి వాళ్ళు మొత్తం తనే చేసుకోవాలంటే తనకు చేయడం రాదండి. నేనైతే అలా చేసుకోను. పీరియడ్స్ కనుక వచ్చినట్లయితే ఆ 5 డేస్ కూడా నేను పూజ చేసుకోను, పూజ గదిలోకి కూడా వెళ్ళను, మా వారు కూడా పూజ చేయలేరండి. ఒకవేళ కొంతమంది చేసుకుంటే అలా చేసుకోవచ్చు, ఇక వారి ఇష్టం అన్నమాట. ఇక ఇక్కడైతే నిత్యం కూడా మనం మామూలు నిత్య పూజ చేసుకుంటాం కదా, అలా మాత్రం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎప్పుడూ కూడా కుంకుమార్చన చేసుకోలేదు అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాలనుకుంటే ఈ నవరాత్రుల్లో కుంకుమార్చన చేసుకోండి, చాలా చాలా మంచిదండి. మగవారు గనక చేసుకుంటే ఆ అమ్మవారు నా బిడ్డ అనుకుంటుందంట. అదే మనం ఆడవారం చేస్తే గనక మా ఇంటి మహాలక్ష్మి అని అమ్మవారే అనుకుంటారట అండి. మరి గనక పిల్లలు గనక చేస్తే చాలా చాలా విశిష్టమైన ఫలితాలు ఉంటాయట. కాబట్టి ఎవ్వరు చేసినా కానీ అమ్మకు దగ్గరగా ఉండి అమ్మను మనసులో తలుచుకొని నిష్టగా పూజ చేసుకోండి, మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. నేనైతే ఈ నవరాత్రుల్లో చివరి 3 రోజులు మాత్రం అమ్మవారికి చాలా ఘనంగా పూజ చేసుకుందామని ఫిక్స్ అయ్యానండి.
నేను ఈ విధంగా సింపుల్గా మా ఇంట్లో అయితే పూజ చేసుకుంటానండి. ఇక నైవేద్యాల విషయానికి వస్తే మీకు స్తోమత ఉన్నట్లయితే రోజుకొక నైవేద్యం చేసుకుంటూ పూజ చేసుకోండి. నేనైతే చివరి 3 రోజులు నైవేద్యం చేస్తానని మొక్కుకున్నానండి. అంటే మొక్కుకోలేదు, అనుకుంటున్నాను. ఇక తర్వాత అమ్మవారి దయ. ఈ విధంగా అయితే నేను సింపుల్గా పూజ చేసుకుంటాను. ఒకవేళ నైవేద్యం పెట్టలేము, పొద్దున హడావిడి పిల్లలు ఉంటారు అనుకుంటే మాత్రం అమ్మవారికి ఒక చిన్న గ్లాస్లో మంచి ఆవు పాలు సమర్పించిన మనం ఎన్నో రకాల పంచభక్ష పరమాణాలు పెట్టినంత పుణ్యం లభిస్తుందటండి. కాబట్టి మీకు దొరికినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న గ్లాస్, మీ దగ్గర వెండి గ్లాస్ కనుక ఉంటే ఆ వెండి గ్లాసుడు పాలు పెట్టిన అమ్మవారు సంతోషంగా స్వీకరించి మనం కోరుకున్న కోరికలు ధర్మబద్ధమైతే ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇలా ఈ నవరాత్రులు కూడా మీరందరూ కూడా అమ్మవారికి నిష్టగా నియమ నిబంధనలతో పూజ చేసుకోండి. చాలా చాలా మంచిది. అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు తెలిసిన విషయాలను మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే నాకు తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం అండ్ అంతేకాకుండా మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం అండ్ కుకింగ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. రేపైతే మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఉంటాను.